వృద్ధాప్యంలో తరుణి రక్తులు వృద్ధాప్యంలోనూ జాగ్రస్తులయ్యి ఎప్పుడు వ్యాధులతోనూ పీడింపబడుతూ ఉంటారు. పుట్టడము, బాగా పుష్టిగా పెరగడము, గాలిని పీల్చుతూ వదులుతూ దీర్ఘాయువుగా బతకడము వీనిలోని జన్మ సార్థకమైనట్ల. మానవ జన్మ యొక్క కర్తవ్యము పరమార్థ ప్రాప్తి. ఇదే సత్యము. లేకపోతే కుక్కలు, పందులు మొదలగు వారిని బతుకులోనూ ఏమి లోపముంది? కుక్కలు కూడా తమ పొట్టలను నింపుకుంటాయి, స్వేచ్ఛగాను సంతానోత్పత్తిని కూడా చేస్తాయి. ఇలా కుక్కలు మానవులు సమానముగా ఉంటే ఇక మానవ శరీరానికి ఉన్న గొప్పతనం ఏమిటి? శరీర పోషణ మరియు మైదానము ఇవే మానవ శరీరానికి సాధనలైతే ఈ జన్మకు పర్యవసానం ఇదే. అయితే ఈ నరజన్మ వ్యర్థము. ఆహార నిద్ర భయ మైదానాలు ఈ నాలుగింటితోనూ ఆయువు ముగిసిపోతే ఇక కుక్కలకు మానవులకు భేదమేముంది? ఇదే మానవ శరీరానికి సార్థకత. అయితే మానవి పుడితే మాత్రము ఏమి లోటు? కొలుము తిత్తి కూడా శ్వాసోచ్చలన చేస్తుంది. కుక్కలు కూడా పుష్టిగా పెరుగుతాయి. మనుషులు ముక్తులు, నిర్భయులు, స్వతంత్రులు మరియు శాశ్వతముగా ఉండేవారు అన్న వివేకము ఉండటం ఈ జన్మకు సఫలత. మనం ఎవరము, ఎక్కడి నుండి వచ్చాము, ఈ మానవ జన్మకు కారణం ఏమిటి అన్న ఈ రహస్యాలను తెలుసుకున్న వారు వివేకవంతులు. లేకపోతే అంతా వృధాశ్రమ. బాల్యము, యవనము, వ్యర్థ వ్యవస్థలో జనులందరికీ ఉంటాయి. కానీ అవి ఎలా వచ్చిపోతాయో ఎవరు తెలుసుకోలేరు. ఈ క్షణంలోనూ ఉన్న శరీరము మరో క్షణంలోనూ ఉండదు. శరీరము మలమూత్రాలు, శ్లేషము, సీము, రక్తాల మురికి కాలువ. దీన్ని క్షణక్షణము మరణము వెంటాడుతూనే ఉంటుంది. ఇది చాలా చెడు లక్షణాలు కలది. ఈ మానవ శరీరము క్రిమికీటకాలకు ఆలవాలము, అనేక రోగాలకు ఆకారము, క్షణభంగురము, అశాశ్వతము. రక్తమాంసాలు నరాలతోనున్న వాహనము, ఎముకలు చర్మాలతో కూడిన ఒక ఆకారము, మలమూత్రాలు దుర్గంధపు పోయి. ఇది జీవునికి ప్రత్యక్ష ప్రతిబంధకము. రక్తమాంసాలు, చర్మము, నరాలు, కొవ్వు.